నమస్తే. మన ఆంధ్రాలో ఉన్న బిల్డర్స్ మొత్తానికి భారీ షాక్. ఎందుకంటే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారితో రంగనాథ్ గారు భేటీ అవ్వడం జరిగింది. ఆంధ్రలో ఎవరైతే బిల్డర్స్ అన్యాయంగా అక్రమంగా స్థలాలు కబ్జా చేసి నకిలీ నకిలీ పత్రాలు సృష్టించి కస్టమర్లు మోసం చేసి లక్షల లక్షలకి అపార్ట్మెంట్ ఫ్లాట్లు అమ్ముతున్నారు, లక్షల లక్షలకి ఇండిపెండెంట్ హౌస్లు అమ్ముతున్నారు, వాళ్ళందరికీ ఈరోజు హైడ్రా దెబ్బకి బిల్డర్స్ అందరికీ ఒక షాక్ అనుకోవాలి. ఎందుకంటే రంగనాథ్ గారు రీసెంట్గా పవన్ గారితో భేటీ అవ్వడం జరిగింది. చాలామంది రంగనాథ్ గారి మీద రకరకాలుగా ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే రంగనాథ్ గారికి పవన్ గారు అంటే ఇష్టం, జనసేన పార్టీ తరఫున ఒక జిల్లాలో ఎంపీగా పోటీ చేయడానికి రంగనాథ్ గారు పవన్ గారితో భేటీ అయ్యారని చెప్పి కొంతమంది చెప్పుకొస్తున్నారు. మరి కొంతమంది అయితే లేదు లేదు రంగనాథ్ గారికి రాజకీయాలంటే ఇష్టం లేదు, రంగనాథ్ గారు రాజకీయాల్లో పాల్గొండు, కేవలం రంగనాథ్ గారు ఆంధ్రాలో ఎవరైతే బిల్డింగ్స్ అన్యాయంగా అక్రమంగా కట్టారో భూ కబ్జా చేసి ఆ బిల్డింగ్లు కూల్చడానికి రంగనాథ్ గారు ఈరోజు ఆంధ్ర వచ్చి పవన్ గారితో భేటీ అయ్యారని చెప్పి ఒక వార్త బయటకు వచ్చింది. ఎస్, నిజంగా మనం అనుకోవచ్చు ఈరోజు రంగనాథ్ గారు వచ్చి భేటీ అయ్యాడంటే ఎవరైతే నకిలీ పత్రాలు సృష్టించి ఒక భూములు కబ్జా చేసి ఇల్లు కట్టాడో హండ్రెడ్ పర్సెంట్ వాటిని కూలుస్తారు. ఇంకోటి కూడా ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో మనందరం చూసాం, కొన్ని వందల మంది బిల్డర్స్ లేదంటే వేల మంది బిల్డర్స్ స్థలాల కబ్జాలు చేసి, అంటే ప్రభుత్వాలు మారిన ప్రతిసారి ఎమ్మెల్యేను మినిస్టర్ను ఎంపీని పట్టుకొని ఎంతో కొంత వాళ్ళ చేయి తడిపేది, ఇలా కబ్జా చేసేది ఆ స్థలాల్ని. సో చాలామంది ప్రజల్ని మోసం చేసిన బిల్డర్స్ ఉన్నారు. మొన్న సంగతి మనం కానీ చూస్తే కొన్ని వేల మంది ఆ ఇల్లులు కూల్చినాక రోడ్ల మీదకి వచ్చి పడ్డారు. లక్ష లక్షలు డబ్బులు పెట్టి కొన్నా కూడా స్థలాన్ని ఈరోజు ఉపయోగం లేకుండా వాళ్ళ మొహాన కన్నీరు తప్ప సంతోషాన్ని సంతోషాన్ని మిగిల్చలే మన బిల్డర్స్ అయితే. సో సేమ్ ఇప్పుడు ఆంధ్రాలో ఇది రిపీట్ అవుతుంది. ఇప్పుడు ఆంధ్రాలో ఎవరైతే ప్రభుత్వాలు మారిన ప్రతిసారి స్థలాలు భూ కబ్జా చేసి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా బిల్డింగులు కట్టి అమ్మారో ఇప్పుడు ఆ బిల్డింగులు మొత్తాన్ని కూలుస్తారు, దాంట్లో డౌటే లేదు. కానీ ఎవరైనా సరే నకిలీ పత్రాలు ఎవరైతే సృష్టించి ఆ స్థలాలను కబ్జా చేసి ఇల్లు కట్టారో ముందే మీ అంతటి మీరు లొంగిపోండి, మీరు చేసిన తప్పును ఒప్పుకోండి. మీరు ఎన్ని విధాలుగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసులకు వెళ్ళి ఆ నకిలీ పత్రాలని అటు ఇటు మార్చి సంతకాలు మార్చేసి ఏమన్నా గ్యాంబ్లింగ్ చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీరే మోసపోతారు. సో మిమ్మల్ని నమ్ముకొని ఎవరైతే కస్టమర్లు మీ వద్దకు వచ్చి ఈ ప్లాట్లు కొన్నారో ఈరోజు వాళ్ళు కూడా బాధపడతారు. ఎందుకని మంచిది, మీరు చేసిన తప్పుని మీరు సరిదిద్దుకొని రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరకు వచ్చి మీ తప్పును ఒప్పుకోండి. ఎందుకంటే ఈ కస్టమర్ లక్షలు లక్షలు పెట్టి కొన్నాక వాళ్ళ ఇల్లు కూలిస్తే ఈ బిల్డర్స్ ఆ కస్టమర్లకు మళ్ళీ దొరకరు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు కోట్ల రూపాయల బిజినెస్లు కదా, మన రాష్ట్రంలో పెట్టి పక్క రాష్ట్రంలో వెళ్ళిపోతారు. ఎందుకంటే ఏడుగా నుండి వీళ్ళ మీద కేసులు నమోదవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు జైలుకు కూడా తోలుతారు బిల్డర్స్ని. వీళ్ళు తప్పించుకోవడానికి ఇక్కడ కస్టమర్లు బలి చేసి వీళ్ళు విదేశ పక్క రాష్ట్రాలు పారిపోతారు. ఇలాంటి కస్టమర్లు ఎవరైనా సరే ఆ ప్లాట్లు కొనేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని కొనుక్కోండి.
కొన్న తర్వాత మీరు మోసపోయి బాధపడే కన్నా నిజంగా అది నకిలీ పత్రాలా, అది ఒరిజినలా, రిజిస్ట్రేషనా, లేదంటే డీకేనా, అన్నీ క్లియర్ కట్గా సర్టిఫికేట్లు ఉన్నట్టు కా సర్టిఫికేట్లు అన్నీ కరెక్ట్గా ఉన్న ప్లాట్లు తీసుకోండి. ఇంకో ఎగ్జాంపుల్ అండి, హైడ్రా వల్ల కూటమి పార్టీకి కూటమి ప్రభుత్వానికి నష్టం జరిగిద్దా లాభం జరిగిద్దంటే హండ్రెడ్ పర్సెంట్ కూటమి పార్టీకి హైడ్రా వల్ల నష్టం జరిగిద్ది. ఎందుకంటే కొన్ని లక్షల మంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో హైడ్రాని వ్యతిరేకిస్తున్నారు. ఎవరో కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు స్వాగతిస్తున్నారు, కానీ మిగతా వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ హైడ్రాని ఖండిస్తున్నారు. సేమ్ ఇదే జరిగిద్ది తెలంగాణ రాష్ట్రంలో. హైడ్రా ఏ విధంగా అయితే సక్సెస్ అయిందని వాళ్ళు చెప్పుకుంటున్నారో ఆంధ్రాలో అంత వేగంగా హైడ్రా ఫెయిల్ అయింది. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, ఎటువంటి నోటీసులు ఎవరు కూడా చెప్పను కూడా చెప్పరు. మేము ఈ రోజు వస్తాం రేపు వస్తాం అని కూడా చెప్పరు. ఏ ఇంటిమేషన్ లేకుండా మీరు ఇళ్లలో ఉన్నప్పుడే అర్ధరాత్రి వచ్చి కూడా మీ ఇల్లుని జేసీబీలు పెట్టి బుల్డోజర్లు పెట్టి మొత్తం ఎక్కడెక్కడ కూల్చేస్తారు. సో ఇది జరిగింది ఇప్పుడు ఆంధ్రాలో హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. ఎవరెన్ని కుట్రలు చేసినా, ఎవరెంతమంది బిల్డర్స్ అడ్డుపడ్డా, ఎంతమంది మినిస్టర్ మలిచినా, ఎంతమంది డిప్యూటీ సీఎం దగ్గర పరిగెత్తుకుని వచ్చిన బిల్డర్స్ ఇక మీ ఆట సాగు. ఎందుకంటే పూర్తి స్థాయిలో హైడ్రామెటిక్ ఆంధ్ర వచ్చేసింది. ఇమీడియట్లీగా ఈ త్వరలోనే, అది ఈ రోజు రేపని కూడా చెప్పలేము, ఎందుకంటే అది వీళ్ళు తీసుకున్న నిర్ణయం చాలా కీలకంగా ఉంటుంది. కూటమి ప్రభుత్వం త్వరలోనే హైడ్రా అనేది మొదలు కాబోతుంది. రాష్ట్ర ప్రజలారా, హైడ్రాని తట్టుకోవాలంటే మీ దగ్గర ఉన్న ఇంటి పత్ర మీ ఇంటి మీ దగ్గర ఉన్నటువంటి పత్రాలు అన్నీ కరెక్ట్గా ఉండాలి. నకిలీ పత్రాలు కానీ ఉంటే మటుకి పూర్తి స్థాయిలో మీ హైడ్రాని మీరు ఆపలేరు. ఎవరైనా సరే అపార్ట్మెంట్లైనా ఇండిపెండెంట్ హౌస్లు కొన్న వాళ్ళు ఎవరైనా సరే అన్ని కాగితాలు కరెక్ట్గా ఉంటేనే, ఆ మీ దగ్గర ఉన్న సర్టిఫికెట్లు అన్నీ ఒరిజినల్, డీకే కాదు నకిలీ కాదు అనుకుంటే అనుకుంటేనే హైడ్రాకి మీరు ఎదురు తిరగాలి. సో ఇవన్నీ నకిలీ డూప్లికేట్ అంటే మటుకి పూర్తి స్థాయిలో హైడ్రాకి మీరు బలి అవుతారు. మీరు నమ్ముకున్న బిల్డర్స్ దగ్గర మీరు అందరూ మోసపోయినట్టు అయింది. సో నాకు తెలిసినంతవరకు ఈ హైడ్రా చేయడం మంచిదే, కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఈ ప్రజలకి ఒక ఇంటిమేషన్ ఇచ్చి ఎవరైతే నకిలీ పత్రాల ద్వారా ప్లాట్లు కొన్నారో వాళ్ళకి ఒక నోటిఫి ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఆ తర్వాత ఆ ఇల్లులు కూలిస్తే బాగుంటుంది. ఎందుకంటే కొన్ని వేల మంది పేద ప్రజలు అవ్వచ్చు, పది రూపాయలు డబ్బులు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు చేసి స్థలాలు కొనుక్కున్న వాళ్ళు ఉంటారు, లేదంటే ప్లాట్లు కొనుక్కొని జీవనం సాగిస్తున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈరోజు రోడ్డును పడతారు. సో అలాంటి వాళ్ళు ఈరోజు పూర్తి స్థాయిలో రోడ్డును పడకుండా వాళ్ళకి పూర్తిగా ప్రభుత్వం అండగా నిలబడి ఎవరైతే మోసమైన ప్రజలకి మీరు తోడుగా నిలబడి ఒక భరోసానిచ్చి వాళ్ళని పూర్తి స్థాయిలో ఆదుకుని ఆ తర్వాత మీరు హైడ్రా ఆంధ్రలో దూకుడు మొదలు పెడితే చాలా బాగుంటుందని చెప్పి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.